దాంతో పోలిస్తే భారతదేశానికి విస్తృత వ్యూహాత్మక ప్రయోజనాన్ని ఇస్తుంది. సాంకేతిక దేశీత్పత్తి మరియు భాషల పరంగా పరదేశ్యం స్పెషల్గా ముందులో ఉంది. సైనిక దురాల శక్తిని అంచనా వేయడంలో ఆపరేషనల్ అనుభవం అంటే వాస్తవ యుద్ధాలు మరియు సంపూర్ణలో పాల్గొనన్న అనుభవం చాలా కీలకమైనది. భారత సైన్యం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి అనేక యుద్ధాలలో పాల్గొంది. మింగాన్సారీ సెవెనింగ్స్ బై మరియు గంగు శాంతిలతో జరిగిన పూర్తి స్థాయి యుద్ధదాలు మరియు న్యూజాన్స జాబ్స్లో జరిగిన కాగుల్కి అమూల్యమాన్ పోరాట అనుభవాన్ని అందించాయి. యుద్ధాలు వివిధ రకాల భూభాగాలు, వాతావరణ పరిస్థితులు మరియు వ్యూహాత్మక సవాళ్లను ఎదుర్కోవడంలో భారత సైనికుల నైపుణ్యాన్ని ఇరసాసాన్ని నిరూపించాయి. ఈ ప్రధానేదుటాలతో పాటు భారత సైన్యం నిరంతరం సున్నా లోయలో మరియు ఈశాన్య రాష్ట్రాలలో తిరుగుబాటు పత్రిక కర్కపాలల్లో నిమగ్నమ ఉంది. ఈ సుదీర్ఘ మన తక్కువ తీవ్రత కలిగిన సంపించింది కాంప్లెక్స్ భారత సైన్యానికి ప్రత్యేకమైన నైపుణ్యాలను వ్యూహాలు చేసుకోవడానికి దోహదపడ్డాయి. గెరిలా యుద్ధ తంత్రాన్ని ఎదుర్కోవడం, స్థానిక ప్రజలతో సంబంధాలు నేర్పడం, మాయక్లిష్టమోన్ మానవ హక్కుల సమస్యలను సమతుల్యం చేసుకోవడం వంటివి ఈ అనుభవంలో భా ఎనుమాధునిక సిమెట్రికి యుద్ధరీతులకు అసిమెట్రిక్ ఓఎఫ్ భారత సైన్యాన్ని సన్నద్ధం చేసింది. భారతదేశం ప్రకిరాజ్య సమితి శాంతి పర్వాకం మిషన్ అతిపెద్ద సహకారులలో ఒకటి. భారత సైనికులు ప్రపంచవ్యాప్తంగా అనేక సమస్యాత్మక ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పడానికి, మానవతా సహాయం అందించడానికి తమ సేవలను అందించారు. ఈ అంతర్జాతీయను భారత సైన్యానికి వివిధ సంస్కృతులు, సైనిక పద్ధతులు మరియు కార్యకలాపాలు వాత అవగాహన కల్పించింది. ఇది వారి ఒత్తి నైపుణ్యాన్ని ప్రపంచదీపకాన్ని మరింత మెరుగుపరిచింది. పాకిస్తాన్ సైన్యం కూడా మించి డిసైడెడ్ అండ్ ఇన్ సుక్చివాయి గెట్ ఇన్ సచ్చివాడ్ మరియు టైం పీటైస్ యూదుదాలో పాత దేశంతో పోరాడింది. ఈ యుద్ధాలు పాకిస్తాన్ సైన్యానికి కూడా గన్ని ఏమాన్ పోరాట అనుభవాన్ని ఇచ్చాయి. అయితే గూగుల్ తూర్పు పాకిస్తాన్ను కొత్త బంగ్లాదేశ్ పాకిస్తాన్ సైనిక చరిత్రలో ఒక పాకిస్తాన్ సైన్యం కూడా తన గిరిజన ప్రాంతాలు, ముఖ్యంగా ఆఫన్ సరద్దు వెంబడి మరియు బలూచిస్తాన్లో తిరుగుబాటు వ్యతిరేక కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటుంది. ఈ అనుభవం వారికి కూడా క్లిష్టమైన అంతర్గత సవాళ్లను ఎదుర్కోవడంలో సహాయపడింది. పాకిస్తాన్ కూడా కాకిరాజ్య సమితి ఛాంపి పరిరక్షణ మిషన్లకు చేరిపోయిన సహకారి మరియు వారి సైనికులు కూడా వివిధ అంతర్జాతీయ కార్యకలాపాలలో పాల్గొన్నారు. రెండు దేశాల సైన్యాలు యుద్ధ అనుభవం, తిరుగుబాటు వ్యతిరేక ఆరక్షపాపాల అనుభవం మరియు అంతర్జాతీయ శాంతి పరిరక్షణ అనుభవాన్ని కలిగి ఉన్నాయి.
అయితే భారతదేశం
భారతదేశం పాల్గొన్న సంతృప్త నేల స్పై వైవిధ్యం మరియు విజయానుపాతం దానికి కొంత వ్యూహాత్మక అధిగతను ఇస్తాయి.
ముఖ్యంగా పూర్తి స్కే యుద్ధాలు సైన్యం ప్రదర్శించిన సమన్వయం వ్యూ ఆత్మ ప్రణానికి దాని అనుభవ సంపకు నిదరణ. ఒక దేశం యొక్క సైనిక శక్తి కేవలం దాని సరిహద్దులకే పరిమితం కాదు. అంతర్జాతీయ వేదికపై దాని స్థానం, గుర్తింపు మరియు ప్రభావం కూడా ముఖ్యమే. Global bull fire power ranking వంటి అంతర్జాతీయ సూచికలు వివిధ దేశాల సైనిక సామర్థ్యాలను అంచనా వేయడానికి ప్రయత్నిస్తాయి. ఈ సుబ్బే నాటికి ఈ ర్యాంకింగ్లో భారతదేశం సాధారణంగా నాలుగో స్థానంలో నిలుస్తూ వస్తోంది. ఇది అమెరికా, రాయ మరియు చైనా వంటి అగ్రరాజ్యాల సరసన పాట దేశాన్ని నిలబెడుతుంది. ఇది భారత సైనిక సున్నా దాని విస్తీర్ణ వనరులకు మరియు ఆధునిక సామరఖాయాలకు నిదర్శనం. భారతదేశం Quad, Australia, India, U S, BRICS, Brazil, రహ్ ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా మరియు చంపే సాక్కారు సైన్సు వంటి అనేక కీలక అంతర్జాతీయ కూర్ములలో సవ్య దేశంగా దేశానికి వ్యూహాత్మం భాగస్వామ్యాలు బలోపేతం చేసుకోవడానికి, ప్రాంతీయ మరియు ప్రపంచ పదార్థ సమస్యలపై ధన్వాణిని వినిపించడానికి మరియు సైనిక సహకారాన్ని పెంపును కల్పిస్తాయి.
ఉంది. కోవడానికి అవకాశాలను
భారతదేశం తన సైనిక ఉనికిని కూడా నెమ్మదిగా విస్తరిస్తోంది. హిందూ మహాసముద్రంలో మరియు ఇతర వ్యూహాత్మక ప్రాంతాలలో తన ప్రభావాన్ని పెంచుకుంటోంది. మరోవైపు గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంకింగ్లో పాకిస్తాన్ సాధారణంగా తొమ్మిది లేదా పదవ స్థానంలో ఉంటుంది. ఇది కూడా ఒక బలమైన సైనిక శక్తిగా పాకిస్తాన్ను గుర్తిస్తుంది. భారతదేశంతో పోలిస్తే కొంత స్థాయిలో పాకిస్తాన్ తన ప్రపంచ స్థానాన్ని ప్రధానంగా చైనాతో ఉన్న బలమైన వ్యూహాత్మక భాగస్వామ్యం మరియు ఇస్లామిక్ సహకార సంస్థ దేశాల నుండి లభించే మద్దతు ద్వారా బలోపేతం చేసుకుంటుంది. ఈ సంబంధాలు పాకిస్తాన్కు దత్తిపరమైన ఆర్థిక మరియు కొన్నిసార్లు సైనిక మద్దతున అందిస్తాయి. పాకిస్తాన్ తన విదేశాంగ మరియు రక్షణ విధానంలో ప్రధానంగా ప్రాంతీయ నిరోధం మరియు తంతక్షణ పొరుగు దేశాలతో, ముఖ్యంగా పాఠదేశం మరియు ఆఫ్ఘనిస్తాన్ సంబంధాల దృష్టి సారిస్తుంది. చైనాతో దాని అన్ని కాలాలకు మిత్రత్వం పాకిస్తాన్ విదేశాంగ విధానానికి మూలుస్తుంది. పాకిస్తాన్ తన అణు సామర్థ్యాన్ని కూడా తన ప్రాంతీయ ప్రభావం మరియు నిర్వాహక వ్యూహంలో ఒక మూల్యమైన అంశంగా పరిగణిస్తుంది. ఇది అంతరయ్య వేదికపై దాని స్థానాన్ని కొంతవరకు ప్రభావితం చేస్తుంది. ముగింపులో ప్రపంచ సైనిక శక్తిగా భారతదేశం యొక్క స్థానం పాకిస్తాన్కి ఉన్నతమైనది. వ్యవస్థ, విస్తృతమైన దఫ్య సంబంధాలు మరియు పెరుగుతున్న ప్రపంచాకాంక్షలు. దీనికి కారణం పాకిస్తాన్ ప్రాంతీయంగా ఒక ముంగిమాన్ శక్తి అయినప్పటికీ దాని ప్రపంచభావం ఎక్కువగా కొన్ని కీలక భాగస్వామ్యాలపై ఆధారపడి ఉంటుంది. భారతదేశం బహుదూర్చ్య దిగుతుండగా పాకిస్తాన్ కాపాడుకోవడంపై దృష్టి సారిస్తోంది.
ఈ సుదీర్ఘ విశ్లేషణ ద్వారా మనం భారతదేశం మరియు పాకిస్తాన్ సైన్యాల మధ్య ఉన్న కీలక వ్యత్యాసాలను, సారూప్యతలను పరిశీలి.
భారత్
భారతదేశం నిస్సందేహంగా పెద్ద విస్తారమైన వనరులతో కూడి మరియు సాంకేతికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న సైన్యాన్ని కలిగి ఉంది. మానవ వనరుడు, రకుల్ బడ్జెట్, అనేక రకాల ఆయుధ సంపత్తి మరియు దేశీ రకన్ ఉత్పత్తి సామర్థ్యం వంటి అంశాలలో భారతదేశం స్పష్టమైన ఆధిక్యతను ప్రదర్శిస్తుంది. ఇది భారతదేశానికి విస్తృత వ్యూహాత్మక ప్రత్యామ్నాయాలను మరి ప్రపంచ వేదికపై ఒక మున్య మన పాత్రను పోషించే అవకాశాన్ని ఇస్తుంది. భారతదేశం యొక్క ప్రపంచ జయాలు దాని సైనికాధునికీకర ప్రణాళికల్లో ప్రతిబింబిస్తాయి.
కేవలం సరి
సరిహద్దుల రక్షణకే పరిమితం కాకుండా హిందూ మహాసముద్ర ప్రాంతంలో పతనం పూర్తి చేయడం, అంతర్జాతీయ శాంతి పరిరక్షణలో చురుకైన పాత్ర పోషించడం, ప్రపంచశక్తిగా ఎదగాలనే లక్ష్యంతో భారతదేశం ముందుకు సాగుతోంది.
మరి దాని.
వ్యూహాత్మకమవుతూ అంటే భౌగోళిక విస్తీర్ణం మరియు జనాభా దీర్ఘకాలిక సంపోషణలను తట్టుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. రష్యా, అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి దేశాలతో బహుళక్షణ భాగస్వామ్యాలు కూడా భారతదేశ బలాన్ని పెంచుతున్నాయి. మరోవైపు పాకిస్తాన్ సైన్యం పరిమాణంలో చిన్నప్పటికీ దాన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఒక సమర్థవంతమైన ఊతి నైపుణ్యం కలిగిన సైనిక శక్తిని కలిగి ఉంది. ఇది ప్రధానంగా ప్రాంతీయ నిరోగంపై దృష్టి సారిస్తుంది. భారతదేశంతో ఉన్న చారిత్రక ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ తన సైనిక సామర్థ్యాన్ని నిరంతరం మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాని సైనిక వ్యూహంలో వ్యూహాత్మక అమలు, ఆయుధాలు ఒక కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి ఈ పాట దేశం యొక్క సముదాయ సైనిక ఆడికేతను ఎదుర్కోవడానికి ఉద్దేశించినవి. పాకిస్తాన్ తన రక్షణ అవసరాల కోసం మరియు వ్యూహాత్మక మద్దతు కోసం ఎక్కువగా చైనాపై ఆధారపడుతుంది. చైనాతో ఉన్న బలమైన పొత్తు పాకిస్తాన్కు ఆర్థిక, సైనిక మరియు సాంకేతిక సాయాన్ని అందిస్తుంది. ఇది పాకిస్తాన్ సైనిక శక్తిని నిలబెట్టడంలో కీలకమైన అంశం. పాకిస్తాన్ తన పరిమిత వనరులను వ్యూహాత్మకంగా కేటాయించుకుంటూ కొన్ని కీలక రంగాల్లో మూయంగా క్షిపణి సాంకేతికత మరియు అణు సామర్థ్యంలో పురోగతిని సాధించింది. అంతిమంగా సమయపరంగా మరియు వనరుల పరంగా భారతదేశం స్పష్టమైన ఆధిక్యతను కలిగి ఉన్నప్పటికీ రెండు దేశాలు యుద్ధం వ్యూహాత్మక లక్ష్యాలకు అనుగుణంగా బలమైన సైనిక సామర్థ్యాలు అభివృద్ధి చేసుకున్నాయి. భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదగాలనే విస్తీక దృష్టితో ముందుకు సాగుతుండగా పాకిస్తాన్ ప్రాంతీయ నిరోధం మరియు వ్యూహాత్మక సమతుల్యతపై దృష్టి కేంద్రీకరించింది. పీరియడ్ బైట్ అండ్ బలాబల దక్షిణ శిక్ష ప్రాంత భద్రత సమయంలో ప్రభావితం చేస్తూనే ఉంటాయి.
మిత్రులారా, ఈ సమగ్ర విశ్లేషణ ద్వారా భారతదేశం మరియు పాకిస్తాన్ సైన్యాల శక్తి సామర్థ్యాలపై మీకు ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఆశిస్తున్నాను.
మనం
చూసినట్లుగా ప్రతి సైన్యానికి దాని స్వంత బలాలు, బలహీనతలు మరియు వ్యూహాత్మక ప్రాధాన్యం ఉన్నాయి. కేవలం అంకెలు, ఆయుధాల జాబితాలు మాత్రమే ఒక సైన్యం యొక్క నిజం అంశక్తిని నివారించలేవు. శక్తి వెనుక సైనికుల ఐరీ సాహసాలు, వారి శిక్షణ, నాయకత్వ పటిమ మరియు దేశం. ఈ దేశాన్ని కించపరచడానికో లేదా యుద్ధోన్మదాన్ని రెస్ట్ గొట్టడానికి చేసింది కాదు. మన్ పరుగు దేశాల సామర్థ్యాలను అర్థం చేసుకోవడం, మన స్వంత బలాబలాలు అంచనా వేసుకోవడం మరియు శాంతియుత సజీవనం యొక్క ప్రామితను గుర్తా. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి, కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను, సూచనలు కామెడీ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మీ విశ్లేషణమై సెలవు.